హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది లంచ్ బాక్స్కైనా, ఈవినింగ్ డిన్నర్కైనా, లేదంటే ఏ కూరలు తినాలనిపించినప్పుడు ఎటువంటి స్పైసెస్ లేకుండా, సాసులు లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో చాలా టేస్టీగా ఉండే ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నా అండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని నేను ఒక ఎగ్ క్వాంటిటీతో చేస్తున్నా అండి. దీనికోసం ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అనమాట. వీటిని ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసాను. దీంట్లో కొంచెం లైట్గా సాల్ట్ అలా వేసి బాగా ఫ్రై చేయకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. తెలుసు కదా, మనం ఫ్రైడ్ రైస్లో కొంచెం కొంచెంగా కుక్ అవ్వాలి, బాగా కుక్ అవ్వకుండా. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే మీకు ఏవి వెజిటేబుల్స్ ఇష్టం ఉంటే అవి వేసుకోండి. నేను క్యారెట్, కొంచెం కరివేపాకు వేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై చేయకండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు పేస్ట్ని కూడా ఇందులో వేసేసేయండి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఎగ్ వేస్తున్నాను. ఎగ్ పొడి చేసిన వెంటనే కదిపేయకుండా ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసేయండి. అలా ఉంచితే కొంచెం మనకి చిన్న చిన్న పీసుల్లా వస్తుంది. మొత్తం ఒకసారి పేస్ట్లా అయిపోకుండా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అన్నమాట, బాగుంటుంది. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఎగ్ అనేది దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. అంతే అండి, ఈజీగా అయిపోతుంది. టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది. ఎటువంటి స్పైసెస్ వేయకపోయినా ఇలాంటివి చేస్తూ ఉంటే పిల్లలకి హెల్తీగా ఉంటాయి, అవి తిన్న ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అన్నీ కల్తీ అయిపోయినాయి కాబట్టి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా బయట అవాయిడ్ చేసి మనం ఇంట్లోనే ఉన్న వాటిల్లో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలాగే ఇది మనకి ఏవి వేయకపోయినా సరే ఆ టేస్ట్కి ఏ మాత్రం కూడా తీసిపోదనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నీ అలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చూసుకొని తక్కువ అవుతే కొంచెం వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది, ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను అనమాట. ఇలాంటి రైసులు చేసుకున్నప్పుడు అన్నం మెత్తగా వండకుండా కొంచెము పదునుగా వండుకుంటే రైస్ అనేది టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంతమంది ఇలాంటి ఫ్రై చేసినప్పుడు ఫ్రై చేయగానే అన్నం వేసి స్టవ్ ఆపేస్తారు. అలా చేయొద్దండి. మనము రైస్ వేసిన తర్వాత కూడా ఒక 5 to 6 minutes వరకు ఆ వేడికి ఫ్రై చేస్తూ ఉండాలి రైసు. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మనకి ఈజీగా ఒక 5 మినిట్స్లో మనకి వేడి వేడి రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వానాకాలం అండి, అన్నం కూర ఇలా తినబుద్దవ్వదు. ఇలాంటి రైస్లు స్పైసీగా ఉన్న ఫుడ్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ రైస్ చేసుకొని తినండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి అందరూ. ఇది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్, కిచెన్ టిప్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.